మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. B R S working president K T R free bus విషయంలో మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన చేపట్టారు. అనంతరం కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తుంటే brs నాయకులు ఓర్వలేకపోతున్నారని అన్నారు. ఇప్పటికైనా కేటీఆర్ మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, నరేందర్ రెడ్డి, మల్లేష్, సుధాకర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అయితే మన కాంగ్రెస్ పార్టీ అమల్లో పెట్టిన ఉచిత ఉచిత బస్సు సౌకర్యాన్ని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని పెట్టినట్టయితే వాళ్లకు టీఆర్ఎస్ వాళ్ళకు వాళ్లకు దిమాకులు పనిచేయక పిచ్చి లేచిపోతుంది. వాళ్లకు స్థానం లేదు తెలంగాణలో. కాబట్టి వాళ్ళు మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించడం, వాళ్ళు మహిళలట రికార్డు డ్యాన్సులు చేయాలి, బ్రేక్ డ్యాన్సులు చేయాలని చెప్తున్నారు. వాళ్ళ చెల్లెలు సారా దందా చేసి జైల్లో ఉన్నది. ఆ కేటీఆర్కి ఇంకా సిగ్గుశరం వస్తలేదు. ఒక మహిళ ఉండి సారా దందా చేసింది. ఆ విధంగా మా తెలంగాణ మహిళలు కూడా అంత అసభ్యంగా ఉంటారని వాడు ఊహించుకుంటుండు. బిడ్డ, చెప్పు దెబ్బలు తింటావు కేటీఆర్, తెలంగాణ మహిళల్ని ఎవరినైనా అవమానించినట్టయితే చెప్పు దెబ్బలు తింటావని మేము హెచ్చరించడం జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సులు పెడితే ఎంత సౌకర్యం కలుగుతుందో సార్ మహిళలు తెరపోయి తెలుసుకో బిడ్డ. ఎవరినో బస్సులు ఎక్కించి ఉల్లిపాయలు తెలిపించి మీరు ఫోటోలు తీసి వీడియోలు తీసి పెట్టడం కాదు. మా సొంత గ్రామం కుకునూరు గ్రామంలో బుడిగ జంగాలు ఒక సుమారుగా నలభై మంది బేరం చేసుకుంటారు.
ఈరోజు వెల్దుర్తి పట్టణంలోని వెల్దుర్తి అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఏదైతే నిన్న కేటీఆర్ ఏదో మన మహిళల పట్ల అసభ్యకర ఏదైతే మాట్లాడిండో దానికి నిరసనగా ఈరోజు మన అంబేద్కర్ చౌరస్తాలో ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇంకా కేటీఆర్ గారికి ఇంకా బుద్ధి రాలేదు, పదవి పోయింది, అయ్యకు కాలిరిగింది, చెల్లె పోయి తిహార్ జైలు ఉంది, ఇంకా వాళ్ళకు మతి భ్రమించినట్టున్నది. అందుకే ఏదైతే మంచిగా హ్యాపీగా ఆడవాళ్ళు ఏదైతే మంచిగా బస్సు ప్రయాణం చేస్తున్నారో మహిళలకు ఓర్వ చేయలేక ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి గమనించి ఏదో రకంగా మాట్లాడని చెప్పి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. మహిళలు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజులలో ఆయనకు పోయే ఊర్లో కూడా ఎక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో ఎక్కడైతే trs కార్యకర్తలు కానీ ఎవరైతే తిరుగుతారో వాళ్ళందరికీ తిరగకుండా రేపు రేపు అలా అయితే మాట్లాడడానికి ఎంబడి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతూ జై కాంగ్రెస్.
అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పథకాలను దశల వారీగా అమలు చేస్తున్న సందర్భంలో సహనం కోల్పోయినటువంటి trs శ్రేణులు కావచ్చు, వాళ్ళ అధినాయకుడైనటువంటి కేటీఆర్ గారు వాళ్ళు వాళ్ళ ఇష్టారీతిగా వాళ్ళు వాడుతా అసభ్య పదాలని వాడుతూ ఉన్నారు. అదేవిధంగా గత అసెంబ్లీ సమావేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కలు చేసిన మోసాన్ని మహిళా లోకానికే అవమానపరిచినట్టు చిత్రీకరించగా అబద్ధాలను చిల్లరగా వేసి వీళ్ళు దిష్టిబొమ్మ దగ్ధం అటువంటి చిల్లర వేషాలు వేయడం జరిగింది. కానీ నిన్న కేటీఆర్ మాటలు మహిళలకు ఉచిత బస్సు అనేది ఉల్లిపాయలు పోవడానికి లేకుంటే మహిళలు లాస్ట్కు బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి అని అసభ్య పదజాలాన్ని వాడడం జరిగింది. దీనికి వెంటనే కేటీఆర్ గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు సొంత చెల్లెళ్ళు లిక్కర్ కేసులో ఢిల్లీ తీహార్ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నా వీళ్ళకి సిగ్గు లేకుండా కేవలం ఇష్టారీతిగా మాట్లాడుతూ పబ్బం గడుపుతా ఉన్నారు. అబద్ధాలకు మారుపేరైనటువంటి కల్వకుంట్ల కుటుంబం వెంటనే తెలంగాణ ప్రజానికానికి, మహిళా సమాజానికి క్షమాపణ క్షమాపణ చెప్పాలని వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున.
కేటీఆర్ గారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడము జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఇక్కడ ధర్నా చేసి అతని యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే అతడు ఇంకా మేము అధికారంలో ఉన్నట్టుగా ఏదో మేము ఇంకా ఏదో చేస్తామన్నట్టుగా ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ మరియు కేవలం ఒక మహిళలు మహిళల పట్ల, ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత పథకాలను ఎద్దేవా చేసుకుంటూ మహిళలకు ఏదైతే బస్సు ఫ్రీ ప్రకటించిర్రో అప్పటి నుంచి కూడా వీళ్ళకు కడుపు ఉబ్బటము జరుగు కడుపు ఉబ్బటము జరిగింది. కాబట్టి కేటీఆర్ గారు అతనికి ఇష్టం వచ్చినట్టుగా అతడు వ్యవహరించే మాటలు కానీ విధానం కానీ ఒక మహిళలని చూడకుండా కేవలం వాళ్ళు బస్సులో కూకుండి కుట్లు అల్లుతుర్రు, అవి అల్లుతుర్రు, ఇవి అల్లుతుర్రు, అవి బస్సులు అందుకొరకే పెట్టిర్రా, మీరు బ్రేక్ డ్యాన్సులు చేస్తుర్రు, కోబ్రా డ్యాన్సులు చేస్తుర్రు, ఇవి ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. మరి మహిళలందరూ కూడా, తెలంగాణ మహిళలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. కేసీఆర్ కేటీఆర్.